ప్రస్తుతం తెలంగాణలో రాజకీయాలు వ్యాపారంగా మారాయని, పెట్టుబడి పెట్టి ఎన్నికల్లో గెలిచి తిరిగి నాలుగు రేట్లు దోచుకునే ఆలోచనలో రాజకీయాలు చేస్తున్నారని, ఆ విధంగా కాకుండా సేవా దృక్పథంతో ప్రజాప్రతినిధులు ప్రజలకు సేవలు చేసేందుకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని మల్కాజ్గిరి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మైనంపల్లి హనుమంతరావు అన్నారు. మల్కాజ్గిరిలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఏర్పాటు చేసిన అనంతరం విలేకరులతో మాట్లాడుతూ రాజకీయాల్లో విలువలు తగ్గిపోయాయని, వ్యాపారం దృక్పథంతో కొనసాగుతున్నాయని, అటువంటి కల్చర్ గతంలో కొన్ని పార్టీలు చేసుకుంటూ వచ్చాయని, అదేవిధంగా దేవుడి పేరిట రాజకీయాలు చేస్తూ అధికారం పొందాలని బీజేపీ చేస్తున్న ఆయనని విమర్శించారు. అలాంటి ప్రజాప్రతినిధులు కాకుండా మల్కాజ్గిరి పార్లమెంటులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సునీత మహేందర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ఈ సందర్భంగా గత ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నా, ఇవన్నీ ప్రజలు ట్యాక్స్ పైసలు మీ ఇంట్లోకెళ్ళి పెట్టలేరు. ఇవాళ గొప్పతనం ఏంటంటే మహేందర్ అన్న సొంత డబ్బులు పెట్టి తమిళ భవనాన్ని కట్టిస్తా అంటున్నారు. రాజకీయాల్లో ఎవరైతే సర్వీస్ చేస్తారో, ఎవరికైతే రాజకీయం మీద ఇంట్రెస్ట్ ఉందో, సిన్సియర్ గా పనిచేస్తారో వాళ్ళంటి వాళ్ళకు అవకాశం ఇవ్వాలి. చాలా మంది ఏంటంటే రాజకీయం తెలియని వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడం, డబ్బులు ఖర్చు పెట్టి అదొక బిజినెస్ గా రెండు వందల కోట్లు ఖర్చు పెడితే వెయ్యి కోట్లు టార్గెట్ పెట్టుకోవడం, వెయ్యి కోట్లు ఖర్చు పెడితే పదివేల కోట్లు టార్గెట్ పెట్టుకోవడం. ఈ సిస్టమ్ లో మార్పు రావాలి. ప్రజలు గమనిస్తా ఉన్నారు. మొన్న కూడా ఎన్నికల్లో ఓట్లు కొనుగోలు చేశారు. తెలంగాణ ప్రజలు అమాయక ప్రజలు, దాన్ని అండ్యూ అడ్వాంటేజ్ తీసుకుంటా ఉన్నారు. చుట్టుపక్కల వారు ఎంకరేజ్ చేయొద్దు, నాయకత్వం.